నేను చేసిన దాంట్లో తప్పే ఉంది. నచ్చలేదా? ఇలా చూడు, బస్ స్టాండ్లో నన్ను చంపడానికి వచ్చినప్పుడు మొదటిసారి నా ప్రాణాలకి భయపడి పారిపోయి వచ్చాను. నీకోసం, నిన్ను ఎలాగైనా చూడటం కోసం. నచ్చకపోతే చెప్పు, నిన్ను తీసుకెళ్ళి వదిలేసి వస్తాను.
లేదు లేదు, నాకు మీరు నచ్చారని చెప్పగానే మీ గురించి అన్ని విషయాలు చెప్పారు. కానీ మా నాన్న ఎవరో తెలిసి కూడా మీ దగ్గర దాచాను అనుకోవద్దు. నిజంగా ఇక్కడ జరిగేది ఏది నాకు తెలీదు. నాకు తెలిసినంత వరకు మా నాన్నకి ఇక్కడ ఇంకో భార్య ఉంది. ఆయన దగ్గర నుంచి డబ్బు వస్తుంటుంది. ఈ విషయాలు కాక మా అమ్మ ఇంకేం చెప్పలేదు, నేను ఏమీ అడగలేదు. నన్ను నమ్ము చంద్ర, ప్లీజ్ నన్ను నమ్ము చంద్ర.
ఇప్పుడు నేను
ఈ పిల్లని తీసుకొచ్చినడివి ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు? నువ్వు ఎవరితో గొడవ పెట్టుకుంటున్నావో తెలుసా? నువ్వు ఇక్కడున్నట్టు తెలిసిందో ఇక అంతే, నీ కాళ్ళు చేతులు నరికి సముద్రంలో పడేస్తారు. బయలుదేరు, ఎటైనా వెళ్ళిపోండి.
వెళ్ళాం.
ఎందుకు వెళ్ళరు? ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం జరగబోతోందని తెలియకుండా నించుని చూడు. నువ్వు రమ్మనగానే నీ వెనక వచ్చింది ఆ పిల్ల కోసమైనా వెళ్ళు.
ఎక్కడికి ఎక్కడికని వెళ్ళమంటావు?
ఏదో ఓ చోటికి వెళ్ళరా.
వాళ్ళకి భయపడి పారిపోయి దాక్కోమంటావా?
పారిపోయేది దాక్కోవడానికి కాదు, బతకడానికి. అయ్యో వచ్చేసరే, ఇప్పుడేం చేయడు? వెళ్ళండి వెళ్ళండి అని మొత్తుకున్నానే, విన్నారా? అనుభవించు. వచ్చేసారు చూడు, ఇప్పుడేం చేయబోతావు? ఎలా తప్పించుకుంటావు? మనలాంటి వాళ్ళకి కొట్టుకోవడాలు నరుకోవడాలే జీవితం. ఇది మన తలరాత. పొండి, ఎలాగైనా చావండి. జలకంఠ, ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చేసే తీరాలి. వాళ్ళు వచ్చేసారు, వాళ్ళని పైకి రానికుండా ఆపే తీరాలి.
చంద్ర, ఏదో ఒకటి చేయి చంద్ర, ప్లీజ్.
ప్రమీలక్క, నీళ్ళ ట్యాంక్ వచ్చింది.
ఏంటి నీళ్ళ ట్యాంక్ వచ్చిందా?
ఏంటక్క నీళ్ళ ట్యాంక్ వచ్చిందా?
అవుననుకుంటా, ఎవరో కేకేశారు. త్వరగా బిందెలు తీసుకొని రా, వెళ్దాం.
అలాగే. ఏమండి బిందెలు తీసుకురండి, నీళ్ళు వచ్చాయట.
ఏమండి నీళ్ళు వచ్చాయంటే బిందెలు తీసుకురండి.
కమలమ్మ
త్వరగా రండి, నీళ్ళు అయిపోతాయి. మీకే చెప్పేది, త్వరగా నడవండి. నడవండి.
త్వరగా. అయ్యో, నీళ్ళైపోతాయేమో, త్వరగా రండి. బుద్ధుందట, కళ్ళు కనిపించట్లేదు, చూసాడ్రా యాదవ్ సన్నాసి.
నేనేరా ముందుకు వచ్చాను, పట్టుకోండి రా వెధవని.
ఆ నా కొడుకు బిల్డింగ్ వెనకాల తాడు కట్టుకుని పారిపోతున్నాడు. పదండి.
ఎక్కడికి వెళ్ళాలి?
ఈ బస్సు ఎక్కడికి వెళ్తుంది?
ఆ మచిలీపట్నం వెళ్తుంది.
రెండు టికెట్లు ఇవ్వండి.
మూడు వందలేవు.
మచిలీపట్నంలో నీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా?
నాకు నువ్వు తప్ప ఇంకెవరు తెలీదు.
నాకు ఇలా జరుగుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. నీకేమైనా అవుతుందని నాకు భయంగా ఉంది. ఇక నాకు నువ్వే ముఖ్యం.
భయపడకు, నాకేమీ కాదు. నీకు వయసుడికి నాకు వయసుడికి తలంతా నెరిసి నేను ముసలోనైన తర్వాతే చస్తాను. భయపడకు, ధైర్యంగా ఉండు.
ఖాళీ రే, వాడి ఫోనే కదరా అదే.
అన్నా కాలంలో లేడు. ఆయన సెల్ ఫోన్ వైన్ షాప్ లో పెట్టలేదన్నా.
రే, నేను శ్రీశైలాన్ని. ఖాళీ రాగానే నాకు ఫోన్ చేయమని చెప్పు, చాలా ఇంపార్టెంట్ అయిన విషయం.
అన్నా మీ పేరు శ్రీశైలం కదా?
అవునరా.
అలాగే తప్పుంటే చెప్తానన్నా. అయ్యో ఛార్జ్ పోయిందే.
బాగా ఆకలిగా ఉంది.
ఇదిగో పాపను పట్టుకో.
అరే ఏడోకమ్మా, నా బంగారం కదూ, ఏడవకూడదు, నా తల్లి కదూ, ఏడోకమ్మా.
హలో మామా, నేను చెప్పిన పని ఏమైంది?
డేయ్, నా సెల్లెక్కడా?
సరే సరే వదిలే, నేనే చూసుకుంటాలే.
నా సెల్లెక్కడ్రా? నీకు ఇదే పని అయిపోయింది. వైన్ షాప్ లో మర్చిపోయి ఉంటావు, వెళ్ళేటప్పుడు తీసుకుందాంలే. అన్నీ కరెక్ట్గా ఉన్నాయిగా? ఇవ్వు. పోనీ రా, పోనీ.
నువ్వు తప్పుకో తప్పుకో. కష్టపడి తింటే ఒంటికి పడుతుంది, బలవంతంగా లాక్కు తింటే ఎక్కడ పడుతుంది? సిగ్గుమాలిన యాదవులు వీళ్ళంతా రౌడీ యాదవులు సార్. రోజు ఇదే తంతు. అప్పనంగా అది ఇవ్వు ఇది అని లాక్కుపోతా ఉంటారు. వాళ్ళదేవో బతికేనా? వంద రూపాయలు సంపాదించుకున్న పెళ్ళం బిడ్డలతో హాయిగా ఉన్నాను సార్. పడుకోగానే నిద్ర ఆడుతుంది. వీళ్ళ బతుకులు దేందని గండం నూరేళ్ళ ఆయుషును. ఒకటి పోలీసుల చేతిలో చేస్తారు, లేదా వాళ్ళ వాళ్ళే పొడుచుకుని చేస్తారు. ఏదో వాగుతున్నాను అనుకుంటున్నారా? కడుపు రగిలిపోతుంది సార్. చెమటోడు సంపాదించింది ఇలా లాక్కుపోతున్నారే, వాళ్ళు బాగుపడతారా? నిజంగా బాగుపడరు.
ఏంటి ఆలోచిస్తున్నావు?
వంద రూపాయలు ఎలా సంపాదించగలనా అని చూస్తున్నాను.
ఎప్పుడైతే నిజాయితీగా నూరు రూపాయలు సంపాదించాలనుకున్నావో అది చాలు చంద్ర. వంద మార్గాలున్నాయి. ఇది నీకై నువ్వే చెప్పాలనుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. చూసావా, చిన్న చిన్న విషయాలు కూడా జీవితాన్ని మలుపు తిప్పుతాయని చెప్తారు. అది నిజమైంది కదూ. విజయవాడ ఎక్కడి నుంచి దగ్గరేనా? విజయవాడలో మా రిలేషన్ ఒకరున్నారు, టీచర్గా పనిచేస్తున్నారు. ఆ ఊరు వెళ్దాం మనం. నీకు తగినట్టుగా ఒక పని, నాకు తగినట్టుగా ఒక పని తప్పకుండా దొరుకుతుంది. అక్కడ ప్రశాంతంగా బతకొచ్చు. వెళ్దాం చంద్ర. ఎస్టీడీ బూత్ ఇక్కడికి దగ్గరలో ఉందా? ఆయనకు ఒక ఫోన్ చేద్దామా?
నేను ఖాళీని మాట్లాడుతున్నాను. ఏంటి ఫోన్ చేసావట?
ఏమైపోయారా? ఎక్కడ తెచ్చావు ఎంతసేపు?
సెల్ ఫోన్ వైన్ షాప్లో వదిలేశాను, ఛార్జ్ డౌన్ అయింది, అందుకే ఎస్టీడీ బూత్ నుంచి మాట్లాడుతున్నాను.
ఏ నేను చెప్పేది విను.
చెప్పు.
ఆ జలకంటగాడు రవీంద్ర కూతుర్ని తీసుకెళ్ళిపోయాడు రా.
కూతుర్ని అలాగా? ఏమిటి నువ్వు అనేది? మన జలకంట రవణ కూతుర్నా?
అవును వాడేరా. అవునురా, వాళ్ళిద్దరు మీ ఏరియాకి వస్తే వదలొద్దురా.
సరే సరే వదిలే, నేను చూసుకుంటాను, నువ్వేమీ టెన్షన్ అవుకో.
రేయ్, వాడి సంగతి నీకు తెలుసు కదా.
భాగ్య, నువ్వు ఫోన్ చేస్తూ ఉండు, నేను వెళ్ళి విజయవాడకి ఏమైనా బస్సు ఉందేమో చూసి వస్తాను, లేదంటే తన కాల్ ట్యాక్సీ తీసుకొస్తాను.
అలాగే.
సరే సరే నేను చూసుకుంటాను. రేయ్, మన జలకంఠగా లేడు, వాడు రవణకే ఎసరు పెట్టాడు. ఏమిట్రా అలా చూస్తారో? వాళ్ళ అమ్మాయిని లేపుకుపోయాడట. మన ఏరియాకే వచ్చుంటారని శ్రీశైలం అనుమానిస్తున్నాడు. ఊరు ఊరంతా గాలించండి. ఈ రాత్రంతా ఎవరూ నిద్రపోకూడదు. ఎంత కావాలంటే అంత తాగండి. ఈ ఊళ్ళో ఒక్కిల్లు కూడా వదిలిపెట్టకుండా మొత్తం వెతకండి. ఎలాగైనా సరే వాళ్ళిద్దరినీ పట్టుకుని రవణ్ణికి అప్పగించాలి. ఏంటి అలా చూస్తున్నావు? డబ్బు ఇవ్వాలా? ఈ పిల్లెవరు?
ఫోన్ చేయటానికి వచ్చింది. ఫోన్ చేయటానికి వచ్చింది.
ఏయ్ ఇలా, ఏయ్ ఆగో ఆగో, రేయ్ దాన్ని పట్టుకోరా. ఏయ్ ఆగో, ఏయ్ ఆగో, ఆగో, ఆగో,
ఎక్కడికి వెళ్తావే?
వద్దు, ప్లీజ్ నన్ను వదిలేయండి.
నువ్వు రవన్నకు రేయ్ జలకంఠ, నేనెవరో నీకు తెలుసు కదా? కసాయి కాళి. ఇక్కడ ఘాట్లేదేమిటా అనుకుంటున్నావా? నిన్ను కైమా కింద కొట్టేస్తాను. ఇక్కడ మాత్రమే కాదు, ఈ ఏరియాలో ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఎటువైపుకి వెళ్ళలేరు. ఆ, ఇది నా కోటరా. ఒకే ఒక నిమిషం టైం ఇస్తున్నాను, మర్యాదగా ఇద్దరూ వచ్చి బండెక్కండి.
అదే ఒక్క నిమిషం టైం నేను నీకు ఇస్తున్నాను. మీ వాళ్ళందరినీ తీసుకుని ప్రాణాలతో పారిపో.
రే రే రే, వీడి మాటలు విన్నారా? నన్ను చంపుతాడట. చంపు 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 రా, రా, చంపు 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 చంపు.
బండిలో కూర్చో, బండిలో కూర్చోమని చెప్తా. బండిలో కూర్చో.
రక్తం బాగా పోతుంది చంద్ర.
ఏడవకు, లెఫ్ట్ లోనే పొడిచాడు, బలంగా పడవలేదు, ఏమి కాదు.
త్వరగా త్వరగా పో.
పోనీ. జలగంట వేసుకొచ్చిన కారు అదేనా? బండి ఆపు.
అవునన్నా, ఆ కారులాగే ఉందన్నా. తీసాపరా. అలాగే అన్నా,
రేయ్ జాగ్రత్త రా.
అలాగే అన్నా.
రే అందులో వెళ్ళిపోతాడు.
అన్నా ఈ బండిలో వెళ్దామన్నా.
అందులో డీజిల్ లేకే కదా వదిలేశాడు పిచ్చనాయాల.
చంద్ర ఏమైంది చంద్ర? చంద్ర చంద్ర చంద్ర, అయ్యో చంద్ర!
ఓ భావి భారత విధాతలారా, యువతీ యువకులారా, స్వానుభవమున తెలుపుచుంటిని వినల్డి నా మాట. హై లవ్ ఆడుకొని పెళ్లి చేసుకొని చల్లగా కాలం గడపాలి, మీరెల్లరూ హాయిగా ఉండాలి, మీరెల్లరూ హాయిగా ఉండాలు.
ఓహో, బ్రహ్మాండంగా పాడేవు గురు, చాలా బాగుంది పాట.
వాళ్ళే ఎన్నో బాధలు పడొచ్చారు, నువ్వు పాట పాడి ఎగతాళి చేస్తావేంది?
చాలా విచిత్రంగా ఉందయ్యా మీ ప్రేమ. అసలు నువ్వెవరు, ఏం చేస్తా ఉంటావో ఇవేమి తెలియకుండా ప్రేమించింది ఈ పిల్ల. బాగుందయ్యా, చాలా బాగుంది, చాలా ఇడ్డూరంగా ఉందయ్యా మీ ప్రేమ.
ఏందమ్మా ఏడుస్తుండా? ఇద్దరు ఇక్కడికి వచ్చేసరిగా ఇంకేమి కాదమ్మా, దిగులు పడక. ఇక్కడ మేమందరం ఉన్నాంగా, మీ ఇద్దరికి రాసి పెట్టినట్టుంది. అందుకే ఎక్కడో నాయుడుపేటలో పుట్టిన నువ్వు, వైజాగ్లో పుట్టిన ఈ పిల్లాడు కలకత్తాలో కలుసుకుని ప్రేమించుకున్నారు. అంతా మంచే జరుగుద్దమ్మా. ఆటకట్టాలు పడి ఇక్కడికి వచ్చారు, ఇంకేం పర్లేదమ్మా. మంచి గాలేస్తా ఉంది, వెళ్ళి పడుకోండి, మిగతా పొద్దున్నే మాట్లాడుకుందాం.
ఈ రేయి పగలుగా పండు వెన్నెలగా మారినదేమి చెలి, ఆ కారణమేమి చెలి, వింత కాదు నీ చెంతనున్నది పండు వెన్నెల జాబిలి, నిండు పున్నమి జాబిలి.
దున్నపోతా, భయపడి చచ్చాను కదరా, పోరా. పదండి పదండి, పదండ్రా పదండి.
ఓ.